ఏమంటివి ఏమంటివి జాతి పను సూత సుతుల కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష కాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని జనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఇంత ఏల పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రల భార్య గంగాగర్భమున జరిగించలేదా ఈయనదే కులము నాతో చెప్పింది వేమయ్యా మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ ఊర్వశ్రీపుత్రుడు కాడా అతడు పంచమజాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలంగన ఎందు పరాశరుని ఆ పరాశరుడు పల్లెపడుచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యా